అన్నంలో రాళ్లు, వెంట్రుకలు వస్తే దేనికి సంకేతం? దీనికి పరిష్కారమేంటి? అన్నం అన్నపూర్ణాదేవి అంటే అమ్మవారితో సమానమని హిందూ పురాణాల్లో చెబుతారు. కనుక అన్నాన్ని ఎప్పుడూ గౌరవప్రదంగా భావిస్తారు. అలాంటి అన్నం తినేటప్పుడు చాలా మందికి తరచుగా రాళ్లు, వెంట్రుకలు కనిపిస్తుంటారు. ఆధ్యాత్మిక శాస్త్రం ప్రకారం అన్నంలో రాళ్లు, వెంట్రుకలు రావడం దేనికి సంకేతం? ఇలా రావడం వల్ల ఎలాంటి పరిమాణాలు ఎదుర్కోవాల్సి వస్తుంది తెలుసుకుందాం. ఆధ్యాత్మిక శాస్త్రం ప్రకారం అన్నంలో రాళ్లు, వెంట్రుకలు రావడం అశుభం. ఇలా రావడం కలత చెందాల్సిన అంశంగానే భావించాలి. ఎందుకంటే వెంట్రుకలు సృష్టిలోని అన్ని వస్తువుల్లో హేయమైనవిగా పరిగణిస్తారు. ఇవి అన్నంలో రావడం అశుభానికి సంకేతంగా నమ్ముతారు. మరో ఆధ్యాత్మిక అర్థం ఏంటంటే అన్నంలో వెంట్రుకలు రావడం పితృదోషానికి సంకేతం. అంటే పూర్వీకుల్లో ఒకరి అసంతృప్తి కారణంగా ఇలా జరగవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. హిందూ సంప్రదాయాల్లో పూర్వీకులను గౌరవించడం, పితృపక్ష సమయంలో వారి పట్ల అంకితభావం చూపించడం అవసరం. వారికి సంబంధించిన ఆచారాలను, వేడుకలను తప్పక నిర్వహించాల్సి ఉంటుంది. వారి జ్ఞాపకాలను విస్మరించడం లేదా కొన్ని కుటుంబ సంప్రదాయాలను పాటించడంలో విఫలం కావడం వల్ల పూర్వీకుల్లో అసంతృప్తి ఏర్పడుతుంది. ఈ అసంతృప్తి భావం కారణంగా తరచూ అన్నంలో రాళ్లు, వెంట్రుకలు వస్తుంటాయి. ఇలాంటప్పుడు పూర్వీకులు తమ అసంతృప్తి గురించి మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారని భావించాలి. అన్నంలో వెంట్రుకలు రావడం వల్ల ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది? అన్నంలో రాళ్లు, వెంట్రుకలు కనిపించడం వివిధ రకాల ఇబ్బందులు, అడ్డంకులకు సంకేతం. ఆధ్యాత్మిక శాస్త్రం ప్రకారం ఇది ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక క్షోభకు వంటి సమస్యలకు ఓ హెచ్చరిక లాంటిది. ఇంట్లో ప్రతికూల శక్తులు పెరుగుతున్నాయని సూచిస్తుంది. ఇది జీవితంలో సామరస్యాన్ని, సమతుల్యతను తగ్గుతుందని సూచిస్తుంది. దీనికి పరిష్కారమేంటి? అన్నంలో వెంట్రుకలు రావడాన్ని పితృదేవతల అసంతృప్తిగా భావించి వారి ఆచార వ్యవహారాలను గురించి తెలుసుకోవాలి. వారిని గౌరవించడానికి, శాంతింపజేయడానికి పితృపక్ష సమయంలో తర్పణం చేయాలి. శ్రద్ధతో అన్ని ఆచారాల్లో పాల్గొనాలి. జ్యోతిష్యుడిని సంప్రదించి సంబంధిత పరిష్కారాలను గుర్తించాలి. పితృదోషాలు, వాటి ప్రభావాలను అర్థం చేసుకోవాలి. వారి జ్ఞాపకాలను సజీవంగా ఉంచడం, కుటుంబ చరిత్ర, సంప్రదాయాలు ప్రతిబింబించేలా మీ రోజువారీ జీవితం ఉండాలి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకులను మీరు గౌరవిస్తున్నారని అర్థం. పితృదోషం కారణంగా ఇంట్లోని ప్రతికూల శక్తులను తొలగించడానికి, సామరస్య వాతావరణాన్ని పెంపొందించడానికి ఆధ్యాత్మిక ప్రక్షాళన చేయాలి. ఇందుకు సంబంధించిన మంత్రాలను శ్రద్ధతో పఠించాలి. రక్షిత స్ఫటికాలను ఉపయోగించాలి. తద్వారా పితృదేవులను శాంతింపజేసి సమస్యను పరిష్కరించుకోవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.